హాయ్ అండి, ఇక్కడ నేను వచ్చేసి శారీ క్లాత్ని కటింగ్ చేసుకుంటున్నా లైనింగ్ క్లాత్ వేసి. అయితే నేను చాలాసార్లు చెప్పిన కదా, లైనింగ్ క్లాత్ కట్ చేసిన తర్వాత శారీ క్లాత్ను కూడా కొంచెం కొన్ని జాగ్రత్తలతో కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాంటి బార్డర్ వచ్చింది కదా, ఇది అదే హ్యాండ్స్కి వెళ్ళి వేసామనుకోండి అంత క్లాత్ వేస్ట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ఇది వెడల్పు తక్కువ ఉంటుంది, అంటే చీర పన్నా ఉంటుంది, అంటే పొడవు ఉంటుంది అనమాట. బ్లౌజు పొడవు ఉంటుంది కానీ వెడల్పు ఎక్కువ ఉండదు. అప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఇట్లా చూడండి, ఇక్కడ నాలుగు వైపులా పీస్ పడుతుంది కదా. మనం లైనింగ్ క్లాత్కి ఇప్పుడు నా కటింగ్ అయితే లైనింగ్ క్లాత్కి ఒక వైపే పీస్ పడేలాగా, శారీ క్లాత్ అయితే రెండు వైపులా పీస్ పడేలాగా చేస్తా కటింగ్ ఎప్పుడైనా నేను. ఇప్పుడు ఆ బార్డర్ కూడా ఇటు వేస్తాం అనుకో ఇంకా తగ్గిపోద్ది అనమాట, అందుకని అలా వేసా. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఇంకోటి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఈ మెథడు ఆ మెథడు అని ఏ మెథడ్ నేర్చుకున్నా ఫస్ట్ మీకు కటింగ్ చేసుకోండి. ఆ కొత్త మెథడ్ని మీరు కటింగ్ చేసుకొని మీరు వేసుకొని మీరు కుట్టుకొని వేసుకొని ఆ మెథడ్ నిజంగా సెట్ అవుతుందా సెట్ కాదా మీకు అర్థమైపోద్ది అన్నమాట. అలా ట్రై చేసి చూడండి. ఒకేసారి ఏదో కొత్త మెథడు యూట్యూబ్లో చూసి ఎవరో మాస్టర్ కటింగ్ అనో ఇంకేదో వేరే ఆమె వేరేలాగా చూపించిందనో అవన్నీ ట్రై చేసే ముందు మీరైతే మీ కుట్టి చూసుకోండి. కుట్టి చూసుకున్న తర్వాత మీకే అర్థమైద్ది సెట్ అయిద్దా కాదా అనేది. ఇంకోటి, రెడీమేడ్ బ్లౌజులు ఎవరెవరికి సెట్ అవుతాయి, ఎవరెవరికి సెట్ కావు, అది కూడా ఎందుకు కావు, అసలు రెడీమేడ్ కొలతలు అంటే ఏంటి, షోల్డర్ ఎంత ఉంటే చెస్ట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉంటే నడుము ఎంత ఉండాలి అని కొన్ని లెక్కలు ఉంటాయండి. వాటికి హైటు వెయిట్ కరెక్ట్గా ఉన్న వాళ్ళకే, ఆ కొలతలు కరెక్ట్గా ఉన్న వాళ్ళకే రెడీమేడ్ బ్లౌజులు సెట్ అవుతాయి అన్నమాట. అందుకని మీరు కొత్త మెథడ్ను ఏదైనా ట్రై చేయాలనుకున్నప్పుడు మీరు కుట్టుకొని చూడండి. ఇంకోటి, ఏ మెథడ్ అయినా సరే మనకి వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తెలవాలి, మీరు డీప్ నెక్ ఎంత పెడుతుర్రో తెలవాలి, డీప్ నెక్ను బట్టి మీరు ఫుల్ షోల్డర్లో నుంచి ఎంత తగ్గిస్తుర్రో తెలుసుకోవాలి. అలా తెలుసుకొని చెస్ట్ ఎంత ఉందో అంతే పెట్టండి, నడుము ఎంత ఉందో అంతే పెట్టండి. అంటే ఫార్ములాలు ఉపయోగించి నడుము ఇంత ఉంటే చెస్ట్ ఇంత, చెస్ట్ ఇంత ఉంటే షోల్డర్ ఇంత, అలా కాదు. అలా కాకుండా మెయిన్ ఇది నేర్చుకోండి మీరు. ఎందుకంటే ఇది నేర్చుకుంటే కాకపోతే ఎక్కడెక్కడ తగ్గించాలి, ఎక్కడెక్కడ పెంచాలి, అసలు ఎందుకు పెంచాలి, ఎందుకు తగ్గించాలి, డాట్స్ వేస్తాం. అసలు ఆ డాట్స్ ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్లో నుంచి వేసే డాట్ ఎందుకు వేస్తామో తెలుసా మీరు?
ఓసారి ఓన్లీ క్లాత్ పట్టుకొని, ఇప్పుడు మన దగ్గర బొమ్మలు ఉంటాయి కదా, కటింగ్ చేసి చూపిస్తారు కదా, వాటి మీద మీరు ఇలా స్ట్రైట్గా పెట్టండి, అక్కడ ఒక ముడత వస్తుందన్నమాట. అందుకని మనం అక్కడ ఒక డాట్ వేస్తాం ఆర్మ్ హోల్ రౌండ్లో. అయితే అవి నేర్చుకోండి, అంతేగాని ఇవి అవసరం లేదు నాకు తెలిసి. అయితే మంచి కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి బ్లౌజ్ అంటే మెయిన్ మనకు తెలవాల్సింది వాళ్ళ చెస్ట్ ఎంత ఉందో అంతే పెట్టడము, నడుము ఎంత ఉందో అంతే పెట్టడం. అట్లా పెట్టి కాకపోతే ఎక్కడ ఎలా కుట్టాలో ఒకటి నేర్చుకోవాలి, ఎక్కడెక్కడ తగ్గించాలి, ఎక్కడెక్కడ పెంచాలి అనేది నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఉంది, నేను సేపు పట్టి ఉంది, ఏం చేస్తా, ఒకటి వర్జనలేమో సమానంగా తీసుకుంటా, తిప్పేస్తాం చూడు, ఒక లైనింగ్ క్లాత్ని తిప్పేస్తాం, ఆ తిప్పేసే దాన్నేమో ఎక్కువ తీసుకుంటా. అలాంటివి నేర్చుకోండి మీరు. అలాంటివి నేర్చుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఏం తేడా రాదనమాట, చాలా సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? Thank you.